ప్రపంచవ్యాప్తంగా లేజర్ ఆయుధాల తయారీలో పలు దేశాలు నిమగ్నమై ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు రంగం ఆధీనంలో అత్యాధునిక లేజర్ వెపన్స్ ప్రాణం పోసుకుంటున్నాయి. లేజర్ రకాలు, ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చూద్దాం.
కదిలే శక్తి కాంతి. అందులో ఓ ప్రత్యేక మార్గంలో చాలా దూరం ప్రయాణించే కాంతి పుంజమైన లేజర్ కిరణాలు వెలువరించే శక్తి అంతా ఇంత కాదు. ఇదే పరిజ్ఞానాన్ని ఉపయోగించి లేజర్ కాంతిని ఆయుధంగా వాడుకునేందుకు ప్రయోగాలు జోరందుకున్నాయి. అధిక సంఘర్షణల అనంతరం వెలువడే ఫోటాన్లతో లక్ష్యాన్ని ఛేదించవచ్చు. లేజర్ కాంతి కిరణ పుంజం వెలువడాలంటే ఒక మాధ్యమం అవసరమవుతుంది. ఇందులోని అణువులు ఉత్తేజం పొంది ఒక దిశలో వెళ్లేలా ఏర్పాటు ఉంటుంది. ఈ మాధ్యమం ద్రవ, వాయు, ఘన రూపంలో ఉండొచ్చు. లేసింగ్ ప్రక్రియ అంతా శక్తి నిక్షిప్తం.